Audio Audio Jungle.
అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలంలో వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా స్పందించి, మా తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడని తెలిసినా నేరం చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టం, చట్టం ముందు అందరూ సమానమని స్పష్టం చేశారు. ఈ కేసులో పాల్గొన్న కొందరు వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్నారని తెలిసినా వారిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి పోలీసుల ద్వారా అరెస్టులు చేపట్టడం చంద్రబాబు తీసుకున్న కఠిన నిర్ణయంగా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఈ చర్యతో ఆయన నేరస్తుడు ఎవడో కాదు, నేరం చేశాడా లేదా అనేది ముఖ్యం అనే సూత్రాన్ని మరొకసారి స్పష్టం చేశారు. ములకలచెరువు ఘటనలో భారీ స్థాయిలో నకిలీ మద్యం తయారీ, రవాణా జరుగుతున్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు దర్యాప్తులో తేల్చారు. సుమారు రెండు కోట్ల విలువైన నకిలీ మద్యం తయారీ పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో పది మందిని అరెస్టు చేసి మరికొందరిని గాలిస్తున్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణకు ఆదేశాలు ఇచ్చింది. నకిలీ మద్యం వ్యాపారం వెనుక ఉన్న ముఠాలను బహిర్గతం చేయడానికి ఎక్సైజ్ కమిషనర్ జయరాజ్ నేతృత్వంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటయ్యాయి. సీఎం చంద్రబాబు నిర్ణయం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. పార్టీ సభ్యుడైనా, నాయకుడైనా నేరానికి పాల్పడితే వదిలిపెట్టం అనే ధోరణి ఆయన పారదర్శక పాలనకు మరో సాక్ష్యంగా నిలుస్తోంది.
నకిలీ మద్యం ములకలచెరువు ఇరవై మూడు మంది నిందితులను గుర్తించాం, పదహారు మందిని అరెస్ట్ చేశాం. ఇబ్రహీంపట్నంలో పన్నెండు మంది నిందితులుగా గుర్తించి ఏడు మందిని అరెస్ట్ చేశాం. నాలుగు పీటీ వారెంట్లు నమోదు చేశాం విదేశాల్లో ఉన్నారని. ప్రధాన నిందితుడు ఏ వన్ జనార్దన్ ఇప్పటికే అరెస్ట్ అయ్యాడు. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈ రోజు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే నాకు వచ్చినట్టు నేను ఎప్పటికప్పుడు బ్రీఫింగ్ తీసుకుంటున్నాను. తప్పు చేసిన వాడు ఎవ్వడు కూడా తప్పించుకోవడానికి వీలు లేకుండా చేయడం కోసం డిపార్ట్మెంట్ అప్రమత్తం చేయడమే కాకుండా ఎక్కడెక్కడ సమస్యలుంటే అవన్నీ కూడా అనలైజ్ చేసుకొని నేను చెప్పాల్సి కూడా చెప్తున్నాను. ఎవరిని వదిలిపెట్టద్దండి. అందుకే మా పార్టీ వాడైనా కూడా ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేశాం. ముందు వెనక చూడలా, ఒక్కరోజు కూడా చూడలా. నేను నేను ఒక్కరోజు కూడా చూడలేదు అంటే నేరస్తుల్ని ఎవరిని వదిలిపెట్టను అనేదానికి దాని.